ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. కోరికలను త్యజించడం అన్నది ముక్తిని పొందాలనుకునే వాళ్ళు అనుసరించవలసిన మొదటి నిబంధన. ఇది మనకు తెలిసిందే. ముక్తి కావాలనుకుంటే మనకు మనలోని కోరికలను త్యజించాలి. ఎందుకంటే కోరికలే అన్ని దుఃఖాలకు మూలం. యోగ పరమార్థం దైవంతో సంయోగం చెందటం. దీనికి బాహ్య బంధనాల నుంచి విముక్తి పొందాలి. బాహ్య బంధనాల విముక్తిని బంధాల మధ్యలో ఉన్నప్పుడు సాధించలేక చాలామంది ఆశ్రమాలలో, అడవులలో, పుణ్యక్షేత్రాలలో జీవిస్తూ యోగ సాధనకు ప్రయత్నిస్తారు. కానీ మూలంలో కోరికను వదిలిపెట్టలేనప్పుడు మనం చేసే యోగాన్ని పర్వతాల్లో చేసినా అరణ్యాల్లో చేసినా నిష్ప్రయోజనమే, ముక్తి లభించదు. అసలు ఈ కోరిక అన్నది ఎలా పుడుతుంది అన్న అంశాన్ని చూద్దాం. సాధారణ వ్యక్తికి ఒక అందమైన వస్తువును చూసినప్పుడు, అది కారు కావచ్చు, వస్తువు కావచ్చు, లేదా వ్యక్తి కావచ్చు, దాన్ని సొంతం చేసుకోవాలనే భావన కలుగుతుంది. ఇది సాధారణ చైతన్యం ఉన్న వ్యక్తికి కలిగే భావన. అదే ఉన్నత చైతన్యంలో ఉన్న వ్యక్తి అయితే ఆ అందాన్ని ఆ క్షణంలో అనుభవిస్తాడు తప్ప సొంతం చేసుకోవాలన్న ఆలోచనను రానియడు. దాన్ని సొంతం చేసుకోవాలనుకోవటం కోరిక. ఆ కోరికను ఎలాగైనా తీర్చుకోవాలనుకోవటము, అది తీరకపోతే దుఃఖించటము, ఇలా అతని కోరిక అతని దుఃఖానికి కారణమవుతుంది. ఒకవేళ తీరినా చాలామంది దానితో సంతృప్తి చెందరు, ఇంకో కోరిక వైపు మళ్ళుతారు. దేన్నైనా ఆ క్షణంలో అనుభూతించటం అనేది వ్యక్తిని సమత్వంలో ఉంచుతుంది. ఆత్మను కోరిక నుంచి దూరం చేసి శుద్ధిపరిచినప్పుడు పర్వతాల్లోనైనా, పులులు సంచరించే అరణ్యాల్లోనైనా, అందమైన భావనంలోనైనా, వ్యాపార కేంద్రంలోనైనా ముక్తి వ్యక్తి పట్టులోనే ఉంటుంది. ఎందుకంటే క్రింది అసత్యతత్వాన్ని వదిలి నిజమైన తత్వానికి మళ్ళటమే ముక్తికి అవసరమైన స్థితి. నిమ్నతత్వానికి చెందిన మురికిని, కోరికలను సమూలంగా నిర్మూలిస్తే శాశ్వతత్వ తలుపులు ఆత్మప్రవేశానికి తెరుచుకుంటాయి. దానికోసము జీవితాన్ని వదిలి సన్యాసంలో ప్రవేశించాల్సిన అవసరం లేదు. ప్రపంచాన్ని వదిలిపెట్టి తన పూర్తి జీవితాన్ని భక్తికి, జ్ఞాన సముపార్జనకు అంకితం చేయటం అన్నది సన్యాసికి మంచిదే. కానీ ప్రాపంచిక విషయాల్లో ఉంటూ చర్యల సుడిగుండంలో కాలవేగానికి పట్టుబడకుండా ఉండటం కర్మయోగికి యుక్తమైన మార్గం. భగవద్గీత ఉపనిషత్తులు ఈ మార్గాన్ని ధృవీకరిస్తాయి. సాధారణంగా ఈ వైరాగ్యం అంటే ప్రపంచంతో చీదర పుట్టి బాహ్య జీవితం నుంచి, కోరిక నుంచి దూరంగా పారిపోయి శాశ్వతత్వం వైపు, భగవంతుని వైపు మళ్ళటమే అన్న అభిప్రాయం ఉంది. వైరాగ్యం అంటే ఆత్మ ముక్తి పొందటం, అంతేకాని ప్రపంచంతో విసుగు పుట్టి అలసిపోవటం కాదు. వైరాగ్యం అంటే ఈ బడలిక విసుగులతో ఉన్న మనసు శాశ్వతత్వం కోసం దాహంతో పరితపించాలి. అది నిజమైన వైరాగ్యం. వైరాగ్య స్వభావము ఎలాంటిదైనా అది శాశ్వతత్వం సాధించాలి అన్న దాహంతో కలిసినప్పుడు అది నిజమైన వైరాగ్యం అనిపించుకుంటుంది. మనకు బాహ్య ప్రపంచంతో విసుగు పుట్టకపోతే శాశ్వతత్వం వైపు మళ్ళటం కష్టం. దీని అర్థం బాహ్య ప్రపంచంతో పూర్తి సంబంధాన్ని తెంచుకోమని కాదు. భగవద్గీతలో చెప్పిన యోగస్థ కురు కర్మాణి అన్న సూత్రము ఇక్కడ అనుసరించాలి. యోగమునందుండి కర్మలను చేయటం అంటే కర్మలను చేస్తూనే చేయని వాడుగా ఉండటం. అప్పుడు చేసే కర్మతో అనుబంధం ఉండదు. ప్రపంచాన్ని సన్యసించి కర్మలను త్యజించడము స్వభావంలో పూర్తి రూపాంతరాన్ని తీసుకురాదు. ఎప్పుడూ భగవంతునితో సంయోగంలో ఉండటంతో మనము కర్మకున్న అనుబంధాన్ని తెంచుకోవాలి. అంతే తప్ప ప్రపంచాన్ని సన్యసించి కర్మలను త్యజించటము స్వభావంలో పూర్తి రూపాంతరాన్ని తీసుకురాదు. దీనితో శాశ్వతత్వాన్ని పొందలేము. బాహ్య ప్రపంచం మీద ఆకర్షణ పూర్తిగా నశించాలి. ఇది మనల్ని క్రింది వైపుకు మళ్ళిస్తుంది కానీ అభివృద్ధి వైపుకు కాదు. మనసు బాహ్యానికి మళ్ళుతుంది కానీ అంతరంలోకి కాదు. జీవితంలోకి ఒక్కసారిగా దూకే వైరాగ్య ప్రవాహాన్ని ఆహ్వానించాలి. ఇది మన మార్గంలో మొదటి దశ మాత్రమే తప్ప మన గమ్యం కాదని గుర్తుంచుకోవాలి. కర్మయోగి వైరాగ్య షరతు నుండి సాగాలి కానీ దానికి బంధించబడకూడదు. ఖచ్చితంగా చెప్పాలంటే యోగి ఆ వైరాగ్యంలోని ఆధ్యాత్మిక మూలకాన్ని నిలబెట్టుకొని భౌతికాన్ని నిరాకరించాలి. ఎప్పుడూ భగవంతునితో సంయోగంలో ఉంటూ, ఆ సంయోగంలో ఉంటూ కర్మలు చేస్తూ ఆ కర్మలతో అనుబంధాన్ని తెంచుకోవాలి తప్ప ప్రపంచాన్ని సన్యసించి కర్మలను త్యజించటము స్వభావంలో పూర్తి రూపాంతరాన్ని తీసుకురాదు. దీంతో శాశ్వతత్వాన్ని పొందలేము. బాహ్య ప్రపంచం మీద ఆకర్షణ పూర్తిగా నశించాలి. ఇది మనల్ని కింది వైపుకు మళ్ళిస్తుంది కానీ అభివృద్ధి వైపుకు కాదు. మనసు బాహ్యానికి మళ్ళుతుంది కానీ అంతరంలోకి కాదు. జీవితంలోకి ఒక్కసారిగా దూకే వైరాగ్య ప్రవాహాన్ని ఆహ్వానించాలి. ఇది మన మార్గంలో మొదటి దశ మాత్రమే తప్ప మన గమ్యం కాదని గుర్తుంచుకోవాలి. కర్మయోగి వైరాగ్య షరతు నుంచి సాగాలి కానీ దానికి బంధించకూడదు. ఖచ్చితంగా చెప్పాలంటే యోగి ఆ వైరాగ్యంలోని ఆధ్యాత్మిక మూలకాన్ని నిలబెట్టుకొని భౌతికాన్ని నిరాకరించాలి. బాహ్య వస్తువుల పట్ల, చర్యల పట్ల ఉండే స్వార్థపూరిత కోరిక నుంచి మళ్ళటమే అందులోని ఆధ్యాత్మిక మూలకం.
తరచుగా భౌతిక స్వచ్ఛతకు, సన్యాసత్వానికి వైరాగ్యం అన్నది సంకేతంగా కనిపించవచ్చు. కానీ భౌతిక మూలకం ముక్తికి అవసరమైంది కాదు. దీన్ని భగవద్గీత జ్ఞాన భక్తి యోగాలలో చక్కగా వివరిస్తుంది. మనం చేసే పనులన్నీ భగవంతునికి సమర్పించాలి. మన సమర్పణ పూర్తి నిజాయితీగా ఉండాలి. ఎలాంటి కోరిక, షరతు, ఎలాంటి నిబంధనలు లేకుండా చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన, ప్రతి భావన సర్వము భగవంతునికే సమర్పించుకోవాలి. మన సమర్పణ ఎంత పూర్ణంగా, విశ్వాసంతో, నిజాయితీగా ఉంటే భగవంతుని అనుగ్రహం, రక్షణ అంత ఎక్కువగా మనతో ఉంటుంది. ఒక్కోసారి ఇలాంటి సమర్పణలో కొంచెం భాగం కూడా మనల్ని అన్ని ఆటంకాల నుంచి గట్టెక్కించగలదు. ఈ సమర్పణ దైవానికి తప్ప క్రింది తత్వానికి ఉండకూడదు. ఇక్కడ క్రింది తత్వం అంటే మన చర్యల ఫలితంగా వచ్చే సుఖదుఖాలకు చెందినది. మనలో ఉన్న దైవానికి సమర్పించుకుంటూ ఫలితంతో అనుబంధం లేకుండా, కోరిక లేకుండా పనులు నిర్వర్తించినప్పుడు దైవం మన ద్వారా పనిచేస్తాడు. ఈ ప్రపంచమే పరమాత్మ కేళి, వినోదం. మనం శాశ్వతమని తలిచే మన ఈ వైభవం, సంపద, సామ్రాజ్యం అంతా కూడా ఆయన తయారు చేసుకున్న ఒక బాలుడి చేతిలో ఇసుకగూడు కన్నా ఎక్కువ కాదు. ఆయనే నిర్మించాడు కాబట్టి ఎప్పుడో తానే పగలగొడతాడు. ఈ సూర్యుడు, గ్రహాలు అన్నీ ఆయన చేతిలో క్షణకాలం ఆడుకునే ఆట వస్తువులు. ఒకప్పుడు అవి లేవు, ఇప్పుడు ఉన్నాయి. సుఖ దుఃఖాలు, మంచి చెడులు, పాపపుణ్యాలు, రాగద్వేషాల వంటి ద్వంద్వాలు అన్నీ కూడా అజ్ఞానం నుంచి పుట్టినవే. వీటి మూలం మరి ఎక్కడ ఉంది అంటే అవిద్యలో ఉంది. ఈ ద్వంద్వ భావనలోనే కారణము, ప్రభావము ఉంటాయి. కోరికను త్యజించి ఏకత్వాన్ని అనుభూతించే యోగి అవిద్యకు అతీతంగా ఎదుగుతాడు. ధన్యవాదాలు.